అసలు బైబిల్లో మనిషికి ఉపయోగపడే సందేశం ఏముందండి అసలనే? అదే ఇందాక ఎవడో అన్నాడని నాతో అన్నాను కదా, ఆడిగిలాగా అనమాట. కళ్ళుకి కళ్ళజోడు పెట్టుకుని చదువుకుంటా పోతారు, వీళ్ళకి ఏం కనపడదు. అసలు బైబిల్లో మనిషి బ్రతుకుకి కానీ, మనిషి జీవన విధానానికి కానీ, మనిషి యొక్క నడవడికి కానీ ఉపయోగపడే ఒక్క మాట కనబడదండి బైబిల్లో అనేవాళ్ళు తయారయ్యారు ఈ మధ్య. నేనంటాను, అసలు మనిషి జీవన విధానానికి, మనిషి బ్రతుకుకి, మనిషి నడవడికకు, మనిషి మంచి చెడ్డలకు దారి చూపించేది ఈ ప్రపంచంలో బైబిల్ ఒక్కటే. మనిషి జీవన విధానాన్ని సరిగా నడిపించి వాయు వరసలు నేర్పించింది ఈ ప్రపంచంలో బైబిల్ ఒక్కటే. మంచి చెడ్డలు నేర్పించింది ఈ ప్రపంచంలో బైబిల్ ఒక్కటే. దేవుని బిడ్డలారా, ఇతరుల్ని ఎలా గౌరవించాలో చెప్పింది బైబిల్ ఒకటే. తల్లిదండ్రులు ఎంతగా గౌరవించాలో, ఎంత ప్రేమించాలో చెప్పింది బైబిలు ఒక్కటే. అన్నదమ్ముల పట్ల ఎలా ఉండాలి, అక్క చెల్లెళ్ళ పట్ల ఎలా ఉండాలి, బంధువుల పట్ల ఎలా ఉండాలి, స్నేహితుల పట్ల ఎలా ఉండాలి, ఈ బంధాలన్నిటినీ మించిన బంధం దేవుడి బంధం. ఆయనతో ఎలా ఉండాలో తెలియపరిచింది బైబిల్ ఒక్కటే.